హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో rich protein recipe meal maker pakodi అయితే చేసేసుకుందాం. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కామెంట్ అస్సలు మర్చిపోకండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా మీల్ మేకర్ అయితే వేసుకొని, తర్వాత ఇవి ఇంకో గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అవి మునిగేదాకా కూడా వాటర్ అయితే వేసుకొని 5 నిమిషాల నుంచి 10 నిమిషాల దాకా బాగా ఉడికించుకుందాము. తర్వాత వీటిపైన చన్నీళ్ళు అయితే పోసేసుకొని ఇవి చల్లబడిన తర్వాత వీటిని బాగా వాటర్ అయితే పిండేసుకొని ఇవి ఇంకొక గిన్నెలోకి వేసుకుందాం. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంత ఎండుమిర్చి పౌడరు, పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడరు, అలాగే పావు టీ స్పూన్ అంత మిరియాల పౌడరు, ఇంకొక పావు టీ స్పూన్ అంత రెడ్ చిల్లీ ఫ్లేక్స్, వాటితో పాటే మనము 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, 2 స్పూన్ల దాకా మైదా, 1-1.5 స్పూన్ దాకా శనగపిండి, ఇంకొక స్పూన్ దాకా కార్న్ఫ్లోరు. తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిటికెడంత ఫుడ్ కలర్ని, రెడ్ కలర్ని వాటర్లో అయితే యాడ్ చేసి వేసానమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనము డ్రైగానే బాగా కలుపుకోవాలి. మీల్ మేకర్కి ఈ పిండి అంతా కూడా మనము పట్టేలాగా కోట్ చేసుకోవాలన్నమాట బాగా. అండ్ ఇవి పల్చగా కలుపుకోకూడదు, మరి ఇవి పొడి పొడిగానే మనము కలిపేసుకోవాలన్నమాట. అవసరమైతే కాస్తంత మనము వాటర్ని అయితే యాడ్ చేసుకొని పొడి పొడిగానే కలిపేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ లిటిల్ బిట్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలంతే, పల్చగా అయితే కలుపుకోకూడదు మనము. అప్పుడే మనకు క్రిస్పీగా క్రంచీగా అనేది వస్తాయన్నమాట ఈ మీల్ మేకర్ పకోడీ. లేదంటే మెత్తగా అయిపోతాయి అండ్ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్ చేసుకుంటుంది. సో ఇవి ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన డీప్ కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా మనము ఆయిల్ అయితే వేసేసుకొని హై ఫ్లేమ్ మీదనే వీటిని మనం అయితే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద అస్సలు పెట్టుకోకూడదు, దానివల్ల ఆయిల్ బాగా పీల్చుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్ మీదనే మనము ఒక్కొక్క ట్రిప్ కూడా వేసుకొని వాటిని తీసేసుకొని మళ్ళీ అలాగే మనం ఎన్నైతే చేసి పెట్టుకుంటామో అవన్నీ కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక వాయి కూడా మనము వేసేసుకున్న తర్వాత రెడ్గా అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. మనకు ఈవినింగ్ స్నాక్స్ లాగే కాకుండా పిల్లలకు కూడా రిచ్ ప్రోటీన్ అనేది అందుతుందన్నమాట. అంతేకాకుండా అప్పటికప్పుడు మనము తొందరగా క్విక్గా చేసేసుకోవచ్చు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా వీడియోలో ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఒక 20-25 దాకా కూడా జీడిపప్పుల్ని కూడా కాస్త అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకోండి. దాంతోపాటు పచ్చిమిర్చిలు కూడా ఫ్రై చేసేసుకోవడము, పైన గార్నిష్ లాగా చేసేసుకోవడం. ఇంకేముంది, ఈవినింగ్ని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు పెద్దవాళ్ళు కలిసి తినేయడమే. సో చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.